శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా గట్టిగా క్లాప్ చేస్తూ మా టీవైసీసీ.
రాఘవరావు గారు కొన్ని విషయాలు మనకి చెప్తారు, మనం మాట్లాడుకుందాం. ఈ లోపల సార్ వచ్చిన తర్వాత జ్యోతి ప్రజ్వల్ చేసుకొని మళ్ళా
ఇక్కడ వీళ్ళు మంచిగా ఆదివారం ఆదివారం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు సుధాదేవి గారు, నాగేశ్వరరావు గారు. మరి వాళ్ళు మా ఫ్యామిలీకి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం. హనుమంతరావు గారి ఫ్యామిలీ హనుమంతరావు గారి ఫ్యామిలీ కూడా మరి అద్భుతంగా మరి ఎన్నో కార్యక్రమాలు మన ఉమ్మడి జిల్లాలో. మరి రాఘవరావు గారు మనం జేతవనం వెళ్ళినప్పుడు రెండు రాష్ట్రాలలో పర్యటన చేయాలనుకున్నప్పుడు వెంటనే మరి మేము అక్కడే ఉన్నాం. హనుమంతరావు గారు నేను ఓకే చేశాం. ఖమ్మంలో రెండు రోజులు అయిపోయింది. మరి వాళ్ళు ఇక్కడికి భద్రాద్రి కొత్తగూడెం ఇక్కడికి రావడం జరిగింది. సార్ మరి ముప్పై సంవత్సరాలు పత్రి గారితో ప్రయాణం చేసి ఎన్నో విషయాలు ఇరవై ఏడు దేశాలు తిరుగుతోంది. అప్పుడు మనం దాన్ని సపోర్ట్ చేసామనుకోండి, అక్కడ కూడా మనం ప్రచారం చేసినట్టే. తెలుసుకున్న భగవంతుడు మనం. మంచి వాళ్ళ మౌనం దేశానికి శాపం. మంచి వాళ్ళు మౌనంగా ఉంటే ఏమైందో మనకు అందరికీ తెలిస్తే చాలా మంది ఉన్నారు. Thank you మీ అందరికీ. మనం అందరం ఆలోచిద్దాం, ముందుకు తీసుకెళ్దాం పత్రిగారి ఆశయం. జై బోలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, అహింస జగత్తుకి, సుధాదేవి.
ముందుగా బ్రహ్మర్షిపిత మహా పత్రిజీ గారికి నా ఆత్మ ఆత్మపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన వేదిక పైన ఉన్న పెద్దలకి.
ఒక్క నిమిషం. వారి ఇదే రోజున.
గట్టిగా clap. Thank you masters, thank you. ఈ కార్యక్రమంలో భాగంగా.
Big hands, please.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మనము ఏదైనా సరే ఎదుటి వ్యక్తి నుంచి కానీ ఒక సంస్థ నుంచి కానీ మనం ఒకటి పొందినప్పుడు మనం అత్యంత మనం ఏ చిన్న సహాయం ఎదుటి వ్యక్తి నుంచి పొందినా, ఏ చిన్న సహాయమైనా సరే అది దాని పట్ల అత్యంత కృతజ్ఞతతో.
ఇక్కడ వంటశాల సార్. భోజనాలు మొత్తం డైనింగ్ ఇక్కడ వస్తాయి సార్. ఇక్కడ భోజనాలు చేస్తారు. దాని
దానికి పైప్ లైన్స్ అవి కూడా వీళ్ళే వీళ్ళే
ఏటీ గారి ఆధ్వర్యంలోనే వారు కాంట్రాక్టర్ని ప్రొవైడ్ చేసి.
శ్రీరావు గారి టైంలో శాంక్షన్ అయింది. శ్రీనివాస్ గారి టైంలో కట్టారు సార్. ఫినిషింగ్ మొత్తం ఈ టైంలో సార్. మంచి కట్టారు మీ గవర్నమెంట్ వాళ్ళే చేసింది. అదంటే పాపం వాడు పెడుతున్నారు కానీ మనకి బడ్జెట్ అద్భుతంగా జరుగుతున్నాయి సార్.
హాయిగా, ప్రశాంతంగా, ఎటువంటి ఆలోచన లేదు. లోపలికి వెళ్ళే అటువంటి శ్వాస బయటకు. మరి మనము సాక్షాత్తు.
ధ్యాస. సత్యమే దైవము, దైవాంశ సంభూతులమే మనమందరం. ఆత్మే పరబ్రహ్మ స్వరూపించమన్నాడు మన జీసస్ క్రైస్ట్ యేసు ప్రభుల వారు కరుణామయుడు అయిన. ప్రార్థన అంటారు, అదే కళ్ళు మూసుకోవడం, ఒంటరి ప్రార్థన. లంఘనం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. ఇంతకంటే గొప్ప మందు ఏ డాక్టర్ ఇవ్వలేడు మనకి.
పెట్టుకున్నాడు. నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కరుణామయుడు ఆయన. దేవుని రాజ్యం నీ లోపల ఉంది అని చెప్పాడు. చిన్నపిల్లల శైలిలోకి నువ్వు వెళ్ళకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు అన్నాడు. కాబట్టి చక్కగా కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ.
ఆకాంక్షలు. మరి ఆ పిరమిడ్ లో
Happy birthday Sudhadevi pyramid, happy birthday Sudhadevi pyramid. పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం, గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం మాస్టర్, గట్టిగా.
ఎంతో మంది చక్కగా ధ్యానం చేసుకొని అపారమైన శక్తిని తీసుకుంటూ ఆత్మజ్ఞానులు అవ్వాలని కోరుకుంటూ మరి ఆ పిరమిడ్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని. Thank you masters.
Sudhadevi pyramid పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా నిన్న ఉదయం ఆరు గంటల నుంచి ఈ రోజు ఉదయం ఆరు గంటల వరకు అఖండ ధ్యానం జరిగింది. అఖండ ధ్యానంలో పాల్గొన్నటువంటి ధ్యాన మాస్టర్లకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.
మాస్టర్స్ ఇంకోటి అనౌన్స్మెంట్. ఈ నెల మరి జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నాలుగు రోజులు మన ఖమ్మం జిల్లా కాస్మిక్ వ్యాలీలో సేతు మహావిజ్ఞాన వర్క్షాప్ ఉందన్నమాట. దానికి ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవ్వాలి. మన జ్ఞానం ఎంతైతే ఉందో డబల్ త్రిబుల్ అవుద్ది ఆ జ్ఞానం. ప్రతి ఒక్కళ్ళు దాన్ని రిజిస్టర్ చేసుకొని నాలుగు రోజులు.